Hi friends, welcome back to my channel. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈరోజు వీడియోలో రవ్వ కేసరిని చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. పొయ్యి మీద బాణీ పెట్టుకొని యాభై గ్రాముల నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ ఫిఫ్టీ పర్సెంట్ హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న బౌల్తో రెండుసార్లు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అంటారు కదా, రవ్వను యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చే వరకు ఉండలు లేకుండా గరిటెతో కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదే రవ్వలో జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని వేయించుకుంటున్నాను. ఈ జీడిపప్పు, కిస్మిస్ తర్వాత నెయ్యిలో అయినా వేయించుకోవచ్చు. కాకపోతే ఈ రవ్వతో పాటు మనం వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది రవ్వ కేసరి. రవ్వ గోల్డెన్ బ్రౌన్లో ఫ్రై అయిన తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టూ బౌల్స్ రవ్వకైతే త్రీ బౌల్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. గెరిటతో కలుపుకుంటూనే దీన్ని ఫ్రై చేసుకోవాలి, లేదంటే ముద్దలుగా అయిపోతుంది. ఇప్పుడు మనం పంచదారను యాడ్ చేసుకోవాలి. పంచదార మూడు కప్పులు అయితే వేసుకుంటున్నాను. మీకు టేస్ట్ సరిపోకపోతే నాలుగు కప్పులు పంచదారనైనా అయితే తీసుకోవచ్చు. మనం ఈ పంచదారని యాడ్ చేసుకున్న తర్వాత కూడా మనం గెరిటతోనే కలుపుకోవాలి, లేదంటే ఈ కేసరి అంతా ఉండలుగా కట్టేస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా రవ్వ ప్యాన్ నుంచి అయితే ఈ విధంగా సపరేట్ అవుతూ ఉండాలి. రవ్వ కేసరి కలర్ఫుల్గా కనిపించడానికి అయితే ఫుడ్ కలర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ ఫుడ్ కలర్ అయితే నేను ఎల్లో కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. రెగ్యులర్గా అయితే ఆరెంజ్ కలర్ యూజ్ చేస్తాము రవ్వ కేసరికి.
వన్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని వేసుకుంటున్నాను. ఈ యాలకుల పొడి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగైతే గెరిటతో మొత్తం కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా. ఐదు నిమిషాలు గెరిటతో కలుపుకుంటూ వేయించుకుంటే మనకు కావాల్సిన ఎంతో టేస్టీ రవ్వ కేసరి అయితే రెడీ అయిపోతుంది. చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.